Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి organza pattu sarees అండ్ chanchla pattu sarees అండి. చూసుకున్నారంటే శారీ మొత్తం కూడా మీనాకరీ డిజైన్ ఉంటుంది. ఆర్గంజా కాంబినేషన్లోనే లైట్ వెయిట్ అండి. అసలు లైట్ వెయిట్ కావాలి అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడైతే కనుక ఈ టైప్ శారీస్ కొంచెం లేట్ అయిందండి నేను తీసుకురావటము, కానీ లేట్ అయినా లేటెస్ట్గా వచ్చినాయి. ఎందుకంటే కలెక్షన్ చాలా చాలా బాగుంది. షాప్లో రాగానే 2 శారీస్ అయిపోయినాయండి ఇవి, అంత బాగుంది. అసలు మెయిన్ లైట్ వెయిట్కి ఎంత ప్రిఫరెన్స్ ఉందంటే అసలు ఎంతమంది అయినా లైట్ వెయిట్ కావాలని చాలామంది అడుగుతారు. ఇది మీనాకరి బుట్ట ఉంటుంది, ఆర్గంజా పట్టు క్లాత్ వచ్చేసి ఆర్గంజా అండి. లైట్ వెయిట్ శారీ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. chanchla pattu sarees ఫ్లవర్ కాంబినేషన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీరు ఒకసారి మిగతా ఛానల్లో ఈ ఆర్గంజా ఫ్యాబ్రిక్లోను ఫుల్ జరీ వీవింగ్ చూసుకున్నారంటే 2500 పైనే కానీ లోపు అయితే లేదండి. మన ఛానల్లో అసలు ఓన్లీ కూడా 1200 అండి. 1200కి నేను ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత ఆఫర్ ఇస్తే ఎవరన్నా ఇస్తారు చెప్పండి? మన ఛానల్లో మాత్రమే ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కూడా త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బ్లాక్ శారీ చూసారు కదా, బ్లాక్ శారీ నచ్చని వాళ్ళు ఎవరికి ఉండదు. అది పట్టు శారీస్లో బ్లాక్ అనేది రావటం అరుదండి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. Only 1200, one saree free shipping. Thanks for watching friends. Next please subscribe my channel.